హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మా పిల్లల కోసం అయితే ఈరోజు నువ్వుల లడ్డు చేద్దాం అనుకుంటున్నా. దానికోసం అయితే ముందుగా నువ్వులను ఇలా వేయించుకోవాలి. సిమ్ములో పెట్టుకొని మెల్లిగా వేయించుకోవాలండి. పక్కనే అయితే మనం నువ్వులని ఒక కప్పు తీసుకున్నప్పుడు బెల్లం కూడా ఒక కప్పు తీసుకోవాలండి. కొలతతోని ఒక కప్పు బెల్లం తీసుకొని దాన్ని పాకం చేసుకుంటున్నా. స్టవ్ సిమ్ములో పెట్టుకొని మెల్లిగా వేయించుకోవాలండి. ఇట్లా కొంచెం కలర్ వస్తున్నాయి చూడండి. కొంచెం ఇవి చిటపట అనే వరకు వేయించుకోవాలి మంచిగా. మా పిల్లలు అయితే నేను ఎన్ని చేసినా ఇంట్లో వాళ్ళు మళ్ళీ బయట కొని తెచ్చుకునే తింటారండి. నువ్వులు చూడండి చిటపట అంటున్నాయి, సౌండ్ వస్తున్నాయి. ఇగో ఈ కలర్ వచ్చే వరకు మెల్లిగా వేయించుకోవాలి సిమ్ములో పెట్టుకొని. మంచిగా పిల్లలకి అప్పుడప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు ఒక్కొక్కటి ఇస్తే ఆడుకుంటూ తింటూ ఉంటారు. నువ్వులు అయితే మంచి కలర్ వచ్చేసాయండి. ఈ పక్కన పెట్టుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి నువ్వులైతే. బెల్లం అయితే కరిగిందండి. కొంచెం ముదురు పాకం వచ్చే వరకు కొంచెం వెయిట్ చేయాలి మనం. ఇట్లా కలుపుతూ ఉండాలి కొద్దిసేపు. బెల్లం అయితే కరిగి పాకం వస్తుందండి. ఇంకా పాకం రావాలి, ముదురు పాకం ఇది. మా పిల్లలు అయితే బడికేని రాగానే మమ్మీ 10 రూపాయలు ఇవ్వ, 5 రూపాయలు ఇవ్వ అని లొల్లి చేస్తారు. దానికంటే ఒక లడ్డు ఇచ్చామంటే మంచిగా తింటారు, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆ బయట ఫుడ్ అస్సలకే బాగుంటలేదండి. బెల్లం పాకం అయితే రెడీ అయిందండి. ఇగో నీళ్ళలో వేస్తే కొంచెం గడ్డ కట్టినట్టు తెలుస్తుంది. ఇట్లా అయితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం నువ్వులు బెల్లం పాకంలో వేసుకుంటూ కలుపుకోవాలండి. వేసుకొని ఇట్లా మెల్లమెల్లగా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఇట్లా దగ్గర పడే వరకు కొంచెం స్టవ్ మీదనే ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్కి అయితే నూనె నెయ్యి అన్న వేసుకొని మొత్తం గిన్నెకు రాసుకోవాలండి. ఇప్పుడు ఆ బెల్లం మొత్తం ఇక్కడ ఇలా పోసుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం మొత్తం ప్లేట్లో పోసుకోవాలండి. ప్లేటుకు నూనె రాసిన మొత్తం ఇట్లా పోసుకొని గిన్నె మొత్తం పరుచుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే ఉండలు చేసుకోవాలండి. ఇదైతే కాలుతుంది. వేడిగా ఉన్నప్పుడు కొంచెం ఉండలు చేసుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతుంది. వేడిగా ఉన్నప్పుడు చేసుకోవాలి కానీ మరీ అంత వేడిగా వద్దండి, కాలుతుంది నాకైతే. చేతికి కొంచెం ఇట్లా ఆయిల్ రాసుకొని కొంచెం చేయి తడుపుకుంటూ ఇలా రౌండ్గా ఉండలు చేసుకోవాలండి. ఓకే అండి, నువ్వుల లడ్డు రెడీ అయిపోయింది మా పిల్లల కోసం అయితే. మీ పిల్లల కోసం కూడా మీరు కూడా ఇలాగ చేసి పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.